తల్లి గర్భము రాకముందే మనల్ని దేవుడు సృష్టించాడండి. దేవుడికి అన్నీ తెలుసు. మన కళ్ళు, ముక్కు, నోరు, శరీరము, అవయవాలు అన్నీ కూడా వచ్చినాయి. అయితే మన నాలుక కూడా ఉన్నది. ఈ రోజుల్లో చిన్న బిడ్డలు, యవనస్తులు, తల్లిదండ్రులు చాలా సరదాగా బూతులు మాట్లాడుతూ ఉన్నారండి. నుంచుంటూ ఉంటారు, వీధిలో నుంచుంటారు, కాలేజీల్లో ఉంటారు, స్కూల్స్లో ఉంటారు. తల్లిదండ్రులకు కూడా నా బిడ్డ భలే బూతు మాటలు మాట్లాడుతున్నాడని చెప్పేసి వాటిని రికార్డ్ చేసి ఫోన్లో కూడా పెట్టుకుంటూ ఉంటారు, స్టేటస్లు పెట్టుకుంటూ ఉంటారు. యూట్యూబుల్లో చూస్తూ ఉన్నాం, మన పక్క ఫ్రెండ్స్ని చూస్తూ ఉన్నాం, మన ఇంట్లో వాళ్ళని కూడా చూస్తూ ఉన్నాం. కానీ దేవుని వాక్యం ఏం చెప్తా ఉన్నదంటే, బూతులైనను, పోకిరి మాటలైనను, సరసోక్తులైనను ఉచ్చరింపకూడదంట. ఉచ్చరించే ఏమవుతుంది అండి? దేవుని ఉగ్రత అంట. దేవుని ఉగ్రత అవిధేయులైన వారి మీదకి వచ్చేస్తుందంట. అంటే కుమారుల మీదకి. చూసారండి, ఆ బూతులు మనం మాట్లాడకూడదు. ఇదే నాలుకతోటి మనం దేవుని పాటలు పాడతాం, దేవుణ్ణి స్తుతిస్తాం, వాక్యం చదువుతాం, ఆరాధన చేస్తాం. ఇంట్లో పడుకుని హెడ్ఫోన్స్లో సినిమా పాటలు, బూతు మాటలు, జబర్దస్తులు, కామెడీ షోలు, ఆ మాటలు ఎలాగంటే భయంకరంగా మాట్లాడేస్తూ ఉన్నారు ఈ రోజుల్లో. ఒకసారి అర్థం చేసుకోవాలి, దేవుని ఉగ్రత మన మీదకి రాకముందే మన నోటి మాట చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆమేన్, హల్లెలూయా.